మీకు అందరికి కూడా ఒకటే ఈరోజు చెప్తున్నా, ఈరోజు సర్పంచ్ రెండు సార్లు నేనే పెంచాను. మూడోసారి ముచ్చటగా మూడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు చేసే బాధ్యత నాది. మీ గౌరవాన్ని పెంచే బాధ్యత నాది. ఇంకో పక్క కౌన్సిలర్ మూడు వేల నుంచి పదివేల రూపాయలు చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. ఇంకో పక్క ఎం ఎంపీటీసీ వారికి కూడా పదివేల రూపాయలు ఆందోళన ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటూ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటాం. నాలుగోది, జడ్పీటీసీలకి ఆరు వేలు ఇస్తున్నారు, ఎంపీపీలకి పదివేలు ఇస్తున్నారు. ఈ రెండు కూడా పదహైదు వేలు తీసుకు చేసే బాధ్యత, కార్పొరేటర్ కూడా పదహైదు వేలు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జడ్పీటీసీ ప్రెసిడెంట్కి నలభై వేల నుంచి యాభై వేలు చేస్తాం, మేయర్ కూడా అదే విధంగా పెంచుతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది గౌరవ వేతనం అనేది మీకు ఇచ్చే గౌరవం. దీన్ని కూడా ఏ విధంగా చేయాలో చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఎక్కడైనా సరే ఈరోజు మాట్లాడితే కూడా మాట్లాడాడు మూడు వేలు పెన్షన్ ఇచ్చానని. నేను చెప్తున్నా, ఆ రోజు నేను హామీ ఇచ్చాను, రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేస్తానని ఏప్రిల్లో చెప్పి ఆగస్టు సెప్టెంబర్లో రెండు వేల రూపాయలంటే ఒకేసారి ఫైవ్ టైమ్స్ పెరిగి పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ తర్వాత నేను వెయ్యి రెండు వేల రూపాయలు చేశాను, రెండు వేల రూపాయలు ఇచ్చాను. ఎన్నికల్లో మూడు వేల రూపాయలు చెప్పాం, ఈ ముఖ్యమంత్రి మూడు వేల రూపాయలు చెప్పాడు. ఎన్నికలు అయిన తర్వాత నేను పెంచుతూ పోతాను రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలని. ఇప్పుడు మూడు వేలు చేస్తే ఈ మధ్యకాలంలో ఎంత కొట్టేశావు, ఎంత బకాయి ఉన్నావు, నీ నమ్మకం ఏంటి, నువ్వు ఇచ్చిన మాట ఏంటి, సమాధానం చెప్పమని అడుగుతున్నా. విశ్వసనీయత అంటే మాటలతో రాదు. ఏదైనా అదే మాదిరిగా ఉంది. ఇక్కడ పార్టీలు ఉన్నారు కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం నేను మాట్లాడుతున్నా, ఆవేదనతో మాట్లాడుతున్నా, చాలా బాధతో నేను మాట్లాడుతున్నా. మాట్లాడితే అందరినీ విమర్శించడం, అన్ని రాజకీయ పార్టీలు విమర్శించడం ఒక అలవాటుగా పెట్టుకున్నాడు. చెప్పేటి అన్ని అబద్ధాలు. వాళ్ళ ఇంట్లో మనం చిచ్చు పెట్టామంట. వాళ్ళ ఇంట్లో మనం చిచ్చు పెట్టడం ఏంటి? మీ ఇంట్లో మీరు చిచ్చు పెట్టుకొని మా మీద పడతారేంటి? నువ్వు ఆ రోజు సమాధానం చెప్పు. జగనన్న వదిన బాణం అని అప్పుడు షర్మిల గారు రాష్ట్రం అంతా తిరిగారు, ఇప్పుడు రివర్స్లో తిరుగుతున్నారు. అది మీ కుటుంబ వ్యవహారం, మీ తల్లి మీ చెల్లెలు మీరు చూసుకోవాలి, మాకేం సంబంధం? అంటే ఏదో ఒక విధంగా వేరే వాళ్ళ పైన బురద జల్లేసి రాజకీయం చేయాలని రాజకీయం కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకు మాట్లాడానంటే ఈ విషయాలు కూడా నేను మాట్లాడేవాడిని కాదు. ఈరోజే ఏదైతే పెన్షన్ పెంచామనే కార్యక్రమంతో రాజకీయ పార్టీలను విమర్శించడం అనేది సబబు కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.